అందరికీ నమస్తే అండి. ఇక మా అపర మేధావి ks ప్రసాద్. అపర మేధావి అని కన్నా కూడా పనికిమాల పోరంబోకి ఎదవంటే బాగుంటుందేమో. ఎందుకంటే వీడు ఒకసారి పోలవరం ప్రాజెక్టు గురించి అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి వీడు ఒక విశ్లేషణ చేశాడు. ఆ విశ్లేషణ ఒకసారి వినిపిస్తాను చూడండి, ఏం మాట్లాడుతున్నాడో.
పోలవరం కూడా బహుళార్థ సాధక ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ హక్కు కింద వచ్చింది. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్మించాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే భుజానికి వేసుకుని మేం కడతాం, మా డబ్బులు ఇవ్వండి అన్న కాన్సెప్ట్లో దిగాడు ఆయన.
అవును.
అంటే పెట్టుబడి రాష్ట్ర ఖజానా నుంచి పెడితే విడతల వారీగా వాళ్ళకి జాలి దయ ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చేస్తూ ఉండేవారు.
ఓకే.
అలాంటి దానికి అప్పులు చేసి దాన్ని కడితే వాళ్ళ దయాధర్మ దాక్షిణ్యాలతో మనకు డబ్బులు వస్తున్నాయి అన్న దగ్గర ఈయన అప్పు చేసి పోలవరం ఎందుకు కట్టాలి? ఇది ప్రజలకు అర్థమైతే చాలు.
చూసారా ఇది మేధావితనం. అప్పు చేసి పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టాలి, వాళ్ళు ఎప్పుడు జాలి దయ ఉన్నప్పుడు మనకు డబ్బులు పడేస్తారు అని వీడు మాట్లాడుతున్నాడు. వీడు ఒక మేధావి. ఈ నేవని అనాలో ఈ నేవని వర్ణించాలో అసలు వీడికి ఏ విధంగా సమాధానం చెప్పాలో కూడా అర్థం కావట్లా. ఇప్పటి వరకు కూడా పోలవరం ప్రాజెక్ట్ అనేది కేంద్రం చేతుల్లోనే ఉంది, కేంద్ర ప్రాజెక్టే గత 40 ఏళ్ళ బట్టి కూడా. అది ఇప్పుడేం స్టార్ట్ అవ్వలేదు కదా, నిన్న కాక మొన్న కాదు కదా స్టార్ట్ అయింది అది. పనోడా ఇప్పుడు దాకా ఏనబొచ్చు పీకింది లేదు కానీ అంట వాళ్ళు కట్టేస్తారంట. వాళ్ళు కట్టితే ఇంక జీవితాంతం కూడా కట్టినట్టే, ఇంకో 100 ఏళ్ళు పట్టుద్ది కట్టేటప్పటికి. వాళ్ళు ఏడవట్లేదనే కదా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని మేము కడతామయ్యా, మేము కట్టిన దానికి మీరు బిల్లులు ఇవ్వండి. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని ఒకటి ఏడ్చింది సార్ పనికి మా సన్నాసి, నీకు తెలియదేమో కానీ పోలవరం ప్రాజెక్ట్కి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఖర్చు పెడుతుందని చెప్పేసి గుడ్డెద్దు చేయలేకపోయినట్టు గుడ్డి లెక్కలన్నీ తీసుకెళ్ళి ఇదిగో నేను పోలవరం ప్రాజెక్ట్కి 5,000 ఖర్చు పెట్టి 10,000 ఖర్చు పెట్టానంటే కుదరదు, అక్కడ చెప్పించి కొడతారు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా దాని ఆధ్వర్యంలోనే ఖర్చు పెడతారు. కేంద్రం మనకి ఇచ్చే బిల్లులు కూడా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైతే ఉందో పీపీఏ అంటారో, పీపీఏ ఇచ్చే నివేదిక ఆధారంగానే రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు మళ్ళీ తిరిగి చెల్లిస్తారు. ఇది ఆడవాళ్ళు మనం అది చెప్పాలి. ఇంకా మాట్లాడతాడు చూడండి, వినిపిస్తాను.
మీకు అర్థమవుతుందా? ఈయన అప్పు చేసి రాష్ట్రంలో పోలవరం కడితే వాడికి కన్సిడరేషన్ ఉన్నప్పుడు ఇస్తాడు. పోనీ ఆ పని చేసినందుకు చంద్రబాబు నాయుడుకి ఏమైనా బాగున్నాడంటే పోలవరాన్ని ఏటీఎం కింద వాడేశాడు, మొత్తం డబ్బులన్నీ ఎత్తేసాడని నరేంద్ర మోడీయే మాట్లాడాడు.
నేను అందుకే నీకు ఇప్పుడు క్లారిటీ ఇచ్చా. ఏటీఎంలో వాడుకోవడానికి అక్కడ ఏనా వచ్చు ఉండదు. ఏమో ఎన్నిసార్లు చెప్పినా తలకాయ నొప్పి రా, కొన్ని వందల సార్లు చెప్పుకుంటాను అన్నమాట. చెప్పి చెప్పి నాకే సిరాకు వస్తుంది. నువ్వు మేధావి ఎట్ట అయిపోయి మాకు అర్థం కావట్లా. డీటెయిల్గా చెప్పు పోలవరం ప్రాజెక్ట్ గురించి. ఒక 5 నిమిషాలు మాట్లాడతావో 10 నిమిషాలు మాట్లాడతావో, A to Z point 1 నుంచి పాయింట్ 10 వరకు ఇదిగో ఇప్పుడు ఇలా జరిగింది, పోలవరం ప్రాజెక్ట్ అంటే ఏంటి, ఇది అది రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకుంది, ఏ విధంగా తీసుకుంది, దానికి ఉన్న కమిటీలు ఏంటి, అసలు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అంటే ఏంటి, అది ఏ విధంగా పనిచేస్తుంది, ఎందుకు ఉంటుంది చెప్పురా పోనీ.
జగన్మోహన్ రెడ్డి అందుకే కట్టలేదంట. చంద్రబాబు నాయుడు గారు డబ్బులు తీసుకొని వాడేసుకున్నారని చెప్పేసి నింద వేస్తారు ఆయన మీద, మోడీయే చెప్పాడు. మళ్ళీ ఆ పోల మళ్ళీ నేను ఎందుకు వేసుకోవాలని చెప్పేసి పోలవరం కట్టలేదు జగన్మోహన్ రెడ్డి శభాష్ అంటున్నాడు. ఇప్పుడు మేధావుదనం అట్టుంటుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తి అవుతే రాష్ట్రానికి ఏ మేరకు మేలు జరుగుద్దో అందరికీ తెలుసు, నేనంటే మెట్టగలకు మినహాయించి. రాష్ట్రంలో ఉన్న కొన్ని వేల రైతులు, లక్షల్లో రైతులు బాగుపడతారు. ఏమో ఎన్నిసార్లు చెప్పినా చెప్పిందే చెప్పి నాకు చిరాకు వస్తుందిరా. ఇలాంటి లోఫరాదుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మిమ్మల్ని పెద్ద చేయడం మినహాయించి ఏనబొచ్చు లేదు ఇందులో. కానీ ఏంటంటే ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయాలిగా. ఇలా చెప్పేది సొల్లు పురాణానికి పైగా ఇలాంటి ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి ఆడికి తెలిసిందే రెండు ముక్కలు ఏనబొచ్చు లేకపోయినా సరే పెద్ద అపర మేధావులాగా కలరింగ్ ఇచ్చి తోసేస్తున్నారు అంతే. మీకు దండవరా దూత.